అందరికీ శుభోదయం. నా పేరు బి కౌశిక్. నేను 10వ తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈరోజు నేను సామాన్య, సంశ్లిష్ట, సంయుక్త వాక్యాల గురించి వివరించబోతున్నాను. సామాన్య వాక్యం: క్రియ ఉన్నా లేకున్నా ఒకే ఒక భావాన్ని ప్రకటించేది సామాన్య వాక్యం. ఉదాహరణ: తిరుమల రామచంద్ర గారు ఆంగ్ల భాషలో పండితుడు. సంశ్లిష్ట వాక్యం: ఒక సమాపక క్రియ, ఒకటి కంటే ఎక్కువ అసమాపక క్రియలు ఉంటే దాన్ని సంశ్లిష్ట వాక్యం అంటారు. ఉదాహరణ: అంబటిపూడి వెంకటరత్నం కావ్యం రాసి అచ్చు వేయించాడు. ఇందులో అసమాపక క్రియ రాసి అన్నది, సమాపక క్రియ అచ్చు వేయించాడు అన్నది. అందుకే ఇది సంశ్లిష్ట వాక్యం. సంయుక్త వాక్యం: సమప్రాధాన్యం గల వాక్యాలను కలపడం వలన ఏర్పడే వాక్యాలను సంయుక్త వాక్యం అంటారు. ఉదాహరణ: తెలుగు వాళ్ళ పలుకుబడి నుడికారాలు పల్లె ప్రజల భాషలో దొరుకుతాయి, కానీ వాటిని మనం భద్రపరచుకోవడం లేదు. ఇందులో ఈ రెండు వాక్యాలను కానీ ఉపయోగించి కలుపుతున్నాం. అందుకే ఇది సంయుక్త వాక్యం. ధన్యవాదాలు.